Hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కమెంట్ అయితే చేసేయండి. మీ ఇంట్లో కర్రీ ఏంటో నాకైతే కమెంట్ చేసేయండి. మా ఇంట్లో చేపలు. ఎప్పుడు మార్కెట్కి వెళ్ళడం, చేపలు తెచ్చుకోవడం, అక్కడ చూడడం, వీడియోస్ తీయడం, ఇదే పని అయిపోతుంది అనుకుంటున్నారా? నేను ఇవాళ చందువ తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టం. చూసారా మొక్క ఎంత పెద్దది ఉందో, అదొక్కటి తింటే చాలు కడుపు అంతా ఫుల్ అయిపోవటానికి. నేనైతే తెచ్చుకొని నీట్గా ఉప్పు పసుపు వేసుకొని నీట్గా క్లీన్ చేసాను. మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసి చక్కగా చేపల ముక్కలకు పట్టేలా కలిపేసి ఓ పక్కన పెట్టేసుకొని, ఇప్పుడైతే గ్రేవీ కోసం నేను పులుసు చేయట్లేదు, చందువ గ్రేవీ చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ కోసం ఒక 4-5 ఉల్లిపాయలు అయితే తీసుకొని అది బాగా మిక్సీ పెట్టేసుకున్నాను పేస్ట్ లాగా. ఆ ఉల్లిపాయల్లోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లి వేసేసి వాటిని అయితే స్మూత్ లాగా బాగా బరక లేకుండా చక్కగా మెత్తని పేస్ట్ అయితే చేసేసుకున్నాను. చేసి పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి తర్వాత టమాటాలు కూడా ఒక 4, మరీ 4 కాకపోయినా ఒక 3, పెద్దవైతే ఒక 3 సరిపోతే, చిన్నవైతే 4 తీసుకొని వాటిని కూడా చక్కగా మెత్తని పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి చందువ తింటుంటే. ఆహా, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికేరా అన్నట్టుంటుందండి. నేనైతే గ్రేవీలో కోసం కొద్దిగా ఉల్లిపాయలు చాప్ చేసుకుని, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కారం తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. మ్యాక్సిమం నాన్ వెజ్ అంటే కారం ఎక్కువే ఉంటుంది. ఒక కళాయిలో ఒక గరిటె ఫుల్గా ఆయిల్ వేసేసాను. గ్రేవీకి ఆయిల్ ఉండాలి. పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి అటు ఇటు మంచిగా రోస్ట్ అయ్యే వరకు కలిపేసుకోవాలి. మ్యాక్సిమం ఉల్లిపాయలు మరీ ఏగిపోవసరం లేదు, అలా అని మరీ మాడిపోవసరం లేదు. ఉల్లిపాయలు వేగిపోయి మెత్తబడిపోయిన తర్వాత ఉల్లి ముద్ద కూడా వేసేసుకోవాలి. ఉల్లి ముద్ద బాగా నూనె పైకి తేలే వరకు అలా సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకోవాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది. జాగ్రత్తగా చూసుకొని తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కూడా ఆయిల్ అంతా పైకి తేలిపోయినాక టమాటో పేస్ట్ కూడా వేసి అటు ఇటు అటు ఇటు శుభ్రంగా కలిపేసుకొని అది కూడా అడుగు అంటకుండా నిదానంగా కలుపుకుంటూ, చూసా ఆయిల్ అంతా ఎంత బాగా బయటకు వచ్చిందో. ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత తగినంత ఉప్పు, కారం, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోవచ్చు. మ్యాక్సిమం నాన్ వెజ్కి ఎవరైనా కారం ఎక్కువే ప్రిఫర్ చేస్తారు. నేను కొద్దిగా తక్కువే వేస్తాను, మాకు పిల్లలు ఉన్నారు కదా చిన్నవాళ్ళు, వాళ్ళ కోసమని. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొద్దిగా వీలైతే చిన్న జీలకర్ర పొడి వేసుకొని అందులో ఆ ముక్కలు కూడా వేసి అటు ఇటు మంచిగా కలిపేసి ఆ మసాలా ముద్దలన్నీ మంచిగా ఫిష్కి పట్టిన తర్వాత ఆయిల్ అంతా బయటికి వచ్చిన తర్వాత అప్పుడు కొద్దిగా చింతపండు పులుసు జస్ట్ వేసామా వేయలేదా అన్నట్టుగా ఆ పులుసు పోసుకొని ఆహా ఆయిల్ చూడండి ఎలా తేలుతుందో, ముక్క ఉడికిందో లేదో చూసుకొని. నాకు పిచ్చి అలవాటు ఉందండి, ఏ వంటనే సరే అలా గరిటతో చేస్తూనే ఉంటాను, ఏమంటారు దాన్ని, గెలుకుతూనే ఉంటాను, ఎలా ఉంది ఎట్టుందని డౌట్తో అలా వండుతూ ఉంటాను. ఫైనల్గా మన కింగ్ కిచెన్లో ఇది లేకపోతే పని అవ్వదు. ఖచ్చితంగా నాన్ వెజ్ వండేటప్పుడు అయితే కొత్తిమీర ఉండి తీరాలి. 20 రూపాయలు కాదు 30 రూపాయలు అయినా సరే మేము కొంటాము, కొనకుండా ఉండలేము. నాకైతే ఈ ఫిష్ గ్రేవీ భలే నచ్చింది అసలు, టేస్ట్ అయితే అద్భుత. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే. మన వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూసుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చేపల పులుసు మరిన్ని పెడతానండోయ్.